Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని జనసేన Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat మండల కేంద్రమైన ముండ్లమూరులోని శివాలయంలో జరిగిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. స్వామివారిని దర్శించుకొని ఆశీర్వాదం అందుకున్నారు. పలువురు టీడీపీ జనసేన నాయకులు గరికపాటి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.